Hi friends, welcome to Tharun TV info. నేను మీ తరుణ్. ఈరోజు నేను అనకాపల్లి జిల్లా చోడవరం మండలం గౌరీపట్నం అనే గ్రామంలో నాటుకోళ్ళు మంచి బ్రీడ్ అంటే బ్రీడర్స్ పెంచే పర్సన్ దగ్గరికి వచ్చాను. ఆయన దగ్గర ప్రస్తుతం ఏ బ్రీడ్స్ ఉన్నాయి, అవి ఒకవేళ అమ్మినట్లయితే వాటి ధర ఎంత ఏంటన్నది ఆయన మాటలో కనుక్కుందాం.
బ్రీడ్స్ అంటే ఇది
మీ పేరు, అడ్రస్, డీటెయిల్స్ చెప్తారా?
పేరు అనకాపల్లి జిల్లా చోడవరం మండలం గౌరీపట్నం.
మీ పేరు? ఓకే.
మొబైల్ నెంబర్ చెప్పనా?
మీ mobile number?
Mobile number 9701915807.
Okay.
Cross Bhimavaram.
పేరు పిలో భీమవరం బ్రీడ్ ఏదండి?
ఇదిగో భీమవరం.
అది భీమవరం. అది అమ్ముతారా మీరు?
ఇది బ్రీడర్.
ఇది బ్రీడర్. ఓకే.
చిక్స్ అమ్ముతాం.
దీని తాలూకా పిల్లలు ఏమన్నాయా?
దీనికి దిగిన పిల్లలు ఉన్నాయి, పెట్టలకు దిగింది.
ఎలా?
ఇప్పుడు భీమవరం 1 మంత్ 700 అలా పడుతుంది. పెరు భీమవరం చిక్కు
భీమవరం బ్రీడ్ చిక్కేమో 1 మంత్ పిల్లలు 700 పడతాయి.
700 పడుతుంది. పెరు క్రాస్ అయితే 1000 పడుతుంది.
పెరు క్రాస్ అయితే 1000.
పెరు ఒరిజినల్ అయితే 1500.
పెరు ఒరిజినల్ అయితే 1500 ఒక పిల్ల ధర.
ఒక పిల్ల ధర 1 మంత్.
1 మంత్ అంటే ఏ సైజు ఉంటాయండి ఇందులో?
1 మంత్ అంటే ఈ సైజు ఉంటుంది.
ఏది?
పట్టుకున్నా?
అది 1 మంత్ సైజా? చూసారు కదా, ఇది 1 మంత్ సైజ్ అంట.
ఇది 1 మంత్
ఇది భీమవరం బ్రీడ్ అయితే 700 అట ఒక పిల్ల ధర. పెరు క్రాస్ అయితే 1000 రూపాయలు అంటున్నారు. పెరు ఒరిజినల్ బ్రీడ్ అయితే 1500 అంట.
1500.
ఇంకా ప్రస్తుతానికి మీ దగ్గర ఉన్న ఏ ఉన్నాయంటే ఈ మూడు రకాలు ఉన్నాయి.
ప్రస్తుతానికి 3 రకాలు.
చూసారు కదా, ఈ మూడు రకాల బ్రీడ్స్ ఈయన దగ్గర గుడ్లు కూడా అమ్ముతారంట.
గుడ్లు కూడా అమ్ముతాం. తీనా గుడ్లు ఎక్కువ.
ఇది ఎలా గుడ్లు ఎలా అమ్ముతారు?
గుడ్డు 500కి ఇస్తాం, పెరుగు అయినా భీమవరం అయినా.
పెరుగు అయినా భీమవరం అయినా గుడ్డు 500.
గుడ్డు 500.
గుడ్లు అయితే పెరుగు కానీ భీమవరం కానీ ఏదైనా గుడ్డు 500కి ఇస్తారంట. వీటి తాలూకా క్వాలిటీలు బ్రీడర్లు అయితే నాకైతే ఐడియా లేదు, చూసి మీకు ఐడియా ఉండే ఉంటుంది, వీటి మీద అవగాహన ఉన్న వాళ్ళందరూ. అది డైరెక్ట్గా ఈయన అడ్రస్కి అడ్రస్ ఎక్కడండి మీరు అడ్రస్ చెప్పండి.
ఈ బ్రీడర్ 80,000 అని బ్రీడరా?
అడ్రస్ అంటే విలేజ్ చెప్పారు,
చోడవరం మండలం, అనకాపల్లి జిల్లా, ఆంధ్రప్రదేశ్.
అడ్రస్ ఇక్కడికి రావాలంటే ఎటు నుంచి రావాలి, ఎలా?
ఇక చోడవరం నుంచి కాల్ చేస్తే నేను తీసుకొస్తాను.
చోడవరం. చూసారు కదా, ఈయన అనకాపల్లి జిల్లా చోడవరం మండలం గౌరీపట్నం గ్రామం ఉంది. ఈయనకి చోడవరం వచ్చి కాల్ చేస్తే ఈయన వచ్చి మిమ్మల్ని రిసీవ్ చేసుకొని మీకు వాళ్ళ తాలూకా షెడ్ దగ్గరికి తీసుకొచ్చి చూపిస్తారు.
కొంచెం ఎక్కడైనా లాంగ్గా ఉంటే ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తాం.
కొద్ది దూరం ఉన్న వాళ్ళకైతే వాళ్ళకి కావాలంటే ఏ బ్రీడ్ కావాలో చెప్తే ఆ బ్రీడ్ని వీళ్ళు ట్రాన్స్పోర్ట్ ద్వారా కూడా వేసి పంపిస్తారట. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ పర్సన్స్ ఎవరైనా ఉన్నట్లయితే ఆయన నెంబర్ కాల్ చేయండి. ఆయన నెంబర్ మళ్ళీ ఒకసారి మీ నెంబర్ చెప్పండి.
970 1915 807.
970 1915 807. అదే ఆయన ఫోన్ నెంబరు. ఆయన ఫోన్ నెంబర్కి డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వండి. కాంటాక్ట్ అయ్యి మీకు ఈ బ్రీడ్లు అవి నచ్చినట్లయితే, కావాలనుకున్నట్లయితే ఆయనకు ఫోన్ చేసి కనుక్కోండి, డైరెక్ట్ వెళ్ళి తీసుకోండి. ఛానల్ ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీలైతే షేర్ చేయండి. లైక్ షేర్ చేసినా చేయకపోయినా లైక్ మాత్రం కంపల్సరీగా చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.